విఠలుడి మందిరాలు మన ప్రాంతంలో తక్కువైనా మహారాష్ట్రంలో ఈ స్వామి యొక్క మందిరాలు భక్తులు ఎక్కువే. వీటిలో ముఖ్యమైనది పండరీపురంలోని పాండురంగడి మందిరం. పాండురంగడు రెండు చేతులు నడుము మీద పెట్టుకుని ఇటుక మీద నుంచి దర్శనమిస్తాడు. ఆ ఇటుక గురించి తెలుసుకోవాలంటే పుండరీకుడి కథ తెలుసుకోవాల్సిందే. ఆయన ఎడమ చేతిలో శంఖం ఉంటుంది, కానీ వస్త్రాలంకరణలో అది మనకు కనబడదు. స్వామి దర్శనమైన తర్వాత వేరువేరు ఉపాలయాల్లో ఉన్నటువంటి రుక్మిణి, సత్యభామ, రాధాదేవుల దర్శనం చేసుకోవచ్చు. పూర్వం ముచుకుందుడనేటువంటి రాజు అసురుల మీద యుద్ధం చేయడంలో దేవతలకు సహాయం చేయగా దేవతలు విజయం పొందారు. ముచుకుందుడు దీర్ఘకాలం యుద్ధం చేసి అలసిపోవడం వల్ల కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలనుకుని తనని నిద్రలేపిన వారు తన చూపుతో భస్మమవుతారన్నటువంటి వరము దేవతల ద్వారా పొంది ఒక గుహలో నిద్రపోయాడు. శ్రీకృష్ణుడు కాలయవనుడనేటువంటి రాక్షసునితో యుద్ధం చేస్తూ అతడు ఏ ఆయుధం చేత మరణించడని గ్రహించి ముచుకుందుడు నిద్రించే స్థలానికి తీసుకొచ్చిండు. నిద్రిస్తున్నది శ్రీకృష్ణుడేననే ఊహతో కాలయవనుడు ముచుకుందుని నిద్రాభంగం చేయడం, అతని చూపుకి మరణించడం, ముచుకుందునికి శ్రీకృష్ణ దర్శనం కావడం అనేటివి జరిగాయన్నమాట. ఆ ముచుకుందుడే మరో జన్మలో పుండరీకుడిగా జన్మించాడు. పుండరీకుడు ఒకసారి తాను వెళ్ళేటువంటి త్రోవలో కుక్కుటముని ఆశ్రమం దగ్గర నల్లగా అతి వికారంగా ఉన్నటువంటి ముగ్గురు స్త్రీలు వాకిలి శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టడం, వారు అలా చేయగానే అత్యంత సౌందర్యవంతులుగా మారి వెళ్ళిపోవడం చూసి ఆశ్చర్యచకితుడై వారిని ప్రశ్నించగా వారు తాము గంగా, యమున, సరస్వతులనే నదులమని, తమలో మునిగిన వారి పాపాల వల్ల తమకి ఈ దుస్థితి కలిగిందని, కుక్కుటముని లాంటి మహనీయుల సేవలో ఆ పాపాలు పోయి యథాస్థితికి వచ్చామని చెప్పారు. కుక్కుటమునికి అంత మహిమ తన మాతాపితరుల సేవతోటే వచ్చిందని కూడా తెలిపారు. పుండరీకుడు అప్పటి నుంచి తన మాతాపితరులకు అత్యంత భక్తి శ్రద్ధలతో సేవ చేయడం స్టార్ట్ చేశాడు. ఒకసారి తన భక్తుని పరీక్షించాలనుకుని పాండురంగడు పుండరీకుడు మాతాపితరుల సేవ చేస్తున్న సమయంలో వచ్చి బయట నుండి పిలిచాడు. పుండరీకుడు తానప్పుడు బయటకొస్తే తన మాతాపితరులకు నిద్రాభంగమవుతుందని, అందుకని కొంతసేపు వేచి ఉండమని తన చేతికి అందుబాటులో ఉన్న ఒక ఇటుకను విసిరి దాని మీద వేచి ఉండమంటాడు. భక్తవసుడైనటువంటి పాండురంగడు పుండరీకుడు బయటకొచ్చేదాకా ఆ ఇటుక మీదే నుంచొనుంటాడు. పుండరీకుని భక్తికి మాతాపితరుల సేవా తత్పరతకు మెచ్చి వరం కోరుకోమంటే అక్కడే ఇటుక మీద ఉండి భక్తులకు దర్శనమివ్వమని కోరుతాడు. విఠలుడనే పేరు విట్టులోంచి వచ్చిందంటారు. విట్టు అంటే కన్నడంలో, మరాఠీలో కూడా ఇటుక అని అర్థం.
పుండరీకుడే కాదు, ఇక్కడ స్వామిని కొలిచి స్వామితో ఆడి పాడి సహపంక్తి భోజనం చేసి తరించినటువంటి భక్తులు ఎందరో ఉన్నారు. అందులో కొందరు శ్రీరామానుజాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు, జ్ఞానేశ్వర మహారాజ్ గారు, జనాబాయి, నామదేవుడు, గోరా కుంభారుడు, సక్కుబాయి, తుకారాం, సమర్థ రామదాసు, పురంధరదాసు మొదలైనటువంటి ఎందరో జగద్గురువు శ్రీ శంకరాచార్యులు ఇక్కడికొచ్చి పాండురంగాష్టకం రచించారు. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, పండరీపురంలో పాండురంగడు ఎలా అవతరించాడో. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే విఠలా విఠలా అంటూ కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.